హలో ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసిన వాళ్ళైతే ఫస్ట్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తే మీకు సపోర్ట్ చేయాలనిపించినప్పుడు సపోర్ట్ చేయండి. సో సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఎందుకంటే మీరు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది మండే రోజు వీడియో అండి. సండే రోజు బోనాలు అయిపోయినాయి కాబట్టి మండే రోజు ఇంట్లో స్పెషల్ చేస్తున్నాను అనమాట. ఇంకా సండే అంటేనే ఫుల్ హడావిడి ఉంటుంది కదా ఇంట్లో వాళ్ళందరికీ. ఇంకా మా ఇంట్లో అయితే మండే వచ్చేసింది అనమాట. సండే కాస్త మండేకి వచ్చింది. ఇంకా మండే ఏం చేశాను అనేది అయితే ఫుల్గా ఈవినింగ్ వరకు నైట్ వరకు ఏం చేశాము అనేది అయితే వీడియో అయితే చేస్తున్నాను. సో తప్పకుండా అయితే వీడియో అయితే చూడండి. ఇంకా నేనైతే బగారా రైస్ అయితే చేసేసాను, సండే రోజు చేయలేదు కాబట్టి. ఇలా వంట చేస్తూ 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 ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా బగారా రైస్ ఇంకా చికెన్. మా వారికి అయితే టిఫిన్ తిన్నా కూడా రైస్ ఆకలి అంటారు. టిఫిన్ చేసినా కూడా రైస్ తింటేనే తనకి తృప్తిగా అనిపిస్తుంది అనమాట. అందుకోసమని రైసే ఫస్ట్ చేస్తున్నాను. రైస్ ఇంకా చికెన్ కర్రీ చేస్తున్నాను. అయితే ఒక విషయం ఏంటి అంటే ప్రతి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీ కోసం ఎంతో కొంత సాక్రిఫైసెస్ చేస్తూనే ఉంటారు. సాక్రిఫైసెస్ అంటే పెద్ద పెద్దగా ఏం కాదులేండి, ఇంట్లో చిన్న చిన్న విషయాలే అనుకోండి. ఏంటంటే నాకేమో జస్ట్ ఇప్పుడు చెప్తున్నా, నాకేమో చికెన్ ఇష్టం ఉండకపోతుండే, మా వారికేమో చికెన్ బాగా ఇష్టం ఉంటుంది. ఇంకా వేరే నాన్ వెజ్ అయితే పెద్దగా లైక్ చేయరు, తినరు కూడా. చికెన్ అయితే మంచిగా తింటారు. అందుకోసమని నా ఇష్టాన్ని కూడా పక్కన పెట్టుకొని మా వారి కోసం చికెన్ ఇష్టం అని చెప్పి నేను చికెనే మ్యాక్సిమం సండేస్ చికెనే ప్రిఫర్ చేస్తాను. ఎప్పుడో అప్పుడప్పుడు మాత్రమే మా ఇంట్లో మటన్ కానీ ఫిష్ కానీ అట్లా ఉంటుందన్నమాట. ఇది కూడా ఒక రకంగా సాక్రిఫైసే కదా, అంటే దాంట్లోనే మన సంతోషం వెతుక్కుంటాం కదండి. వాళ్ళకి ఏదైతే ఇష్టం ఉంటుందో వాళ్ళకి నచ్చింది మనం వండి పెడితే వాళ్ళు తృప్తిగా తింటే అందులోనే సంతోషం వెతుక్కుంటాం కదా. ప్రతి ఆడపిల్ల పుట్టిన దగ్గర నుంచి పెళ్ళైన తర్వాత ఇంకా మొత్తం ఈ విధంగానే కాంప్రమైజ్ అవుతూనే ఉంటుంది. ఏ విధంగా అంటే చిన్నప్పుడే మా తమ్ముడు కోసం అని వదిలేసేదనమాట. తమ్ముడు తింటాడు కదా, తమ్ముడు కోసమని ఉంచేదాన్ని. ఇంకా పెళ్ళైన తర్వాత కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది కదా, మన ఇష్టాలన్నీ పక్కన పెట్టేస్తామండి. తర్వాత మా ఇంట్లో వాళ్ళ ఇష్టాలు ఎట్లా ఉంటాయో ఒక ఆడపిల్ల అదే విధంగా నడుచుకుంటుందన్నమాట. వాళ్ళు తినడానికి ఇష్టపడతారు, ఇంకా డ్రెస్సింగ్ విషయంలో ఏ విధంగా ఉంటే ఇష్టపడతారు, ఆ విధంగా ప్రతి ఒక్కటి పనులలో ఏ విధంగా ఉంటే ఇష్టపడతారు, మాట్లాడే విధానంలో ఈవెన్ బయట మాట్లాడే విధానంలో కూడా అన్ని మార్పులన్నీ వచ్చేస్తాయండి ఆడపిల్లలకైతే పెళ్ళైన తర్వాత. ఇంకా చేస్తూ చేస్తూ నా చికెన్ ఏడు దాకా వచ్చింది చూడండి, ఇంకా కంప్లీట్ అయికొచ్చింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒక్క మంట కొంతసేపు ఉడికించేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మీకు లాస్ట్ వీడియోస్ కూడా చెప్పాను. ఈ విధంగా మేమైతే డేలో అట్లీస్ట్ ఒకసారైనా మా వారితోనే కలిసి భోజనం అయితే చేస్తానన్నమాట. అది మా వారి అనుకూలంగా ఏ రోజు అంటే ప్రతిరోజు ఏ టైంలో ఉంటారో, మార్నింగ్ అయితే మార్నింగ్, నైట్ అయితే నైట్, ఆ విధంగా ఆఫ్టర్నూన్ అయితే ఆఫ్టర్నూన్, ఏదో ఒకసారి అయితే ఖచ్చితంగా కూర్చొని అయితే భోజనం చేస్తాము. ఈ విధంగా భోజనం చేస్తే అయితే మేము ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటామండి. అంటే మా ఇంట్లో ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ బయట విషయాలు కానీ షేర్ చేసుకుంటూ తింటామన్నమాట, చెప్పుకుంటూ తింటామన్నమాట. ఇంకా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ తింటాం. ఫైనాన్షియల్ మ్యాటర్స్ అంటే మేము ఎంత ఖర్చు పెట్టాము, ఎంత ఖర్చు అయిందని, ఇంకా మా నెక్స్ట్ ఏమేమి నీడెడ్ ఉన్నాయి ఇంట్లో, ఏమేమి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది ఇంట్లో, ఇంతవరకు సరిపోతుందా లేదా అనేటి ప్రతి ఒక్కటి డిస్కస్ చేస్తామన్నమాట. తినేటప్పుడు మాత్రమే ఇట్లాంటివి ఫైనాన్షియల్ మ్యాటర్స్ డిస్కస్ చేసుకుంటూ తింటాము. ఒక్కరోజు కాదు, ప్రతిరోజు ఈ విధంగానే ఉంటాము. ఈ రోజు ఏం తెచ్చుకున్నాము అంటే నిన్న ఏం తెచ్చుకున్నాం, పిల్లలు ఏం చేశారు ఇంట్లో, వాళ్ళు ఏమేమి అడుగుతున్నారు మమ్మల్ని, ఇంకా ఏ విధంగా ఆడుకున్నారు, ఇవన్నీ మాట్లాడుకుంటూ తింటామన్నమాట. తిన్నంతసేపు ఇట్లా డిస్కస్ చేసుకుంటూ తింటాము. ఇంకా అన్నంలోకి ఈ విధంగా ఉల్లిపాయ ఇంకా నిమ్మకాయ ఈ విధంగా పెట్టుకుని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా ఈవినింగ్ తిన్న తర్వాత ఈవినింగ్ అండి, ఇది ఈవినింగ్ 3:30 అట్లా అనుకుంటా, 3:30కే 5 అట్లా అయ్యింది అన్నట్టుగా క్లైమేట్ చేంజ్ అయిపోయింది. కూరగాయలు తీసుకోవడానికైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ కూరగాయలు తీసుకునే విషయంలో కూడా మా వారికి ఏది ఇష్టమో, మా పిల్లలు ఏం తింటారో అది మాత్రమే తీసుకుంటాను. నా ఇష్టము అంటూ ఎక్కువ ఎక్స్ప్రెస్ చెయ్యను. ఇంకా మా వారు కూడా పెద్దగా ఫోర్స్ అయితే చెయ్యరు. వాళ్ళ ఇష్టమే నా ఇష్టంగా నేను ఫీల్ అవుతాను. వాళ్ళ సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటా అన్నట్టుగానే ఫీల్ అయిపోతాను నేను కూడా. మనము ఉన్నాము అంటే మన మీద ఆధారపడి ఇంట్లో ఇంతమంది ఉన్నారు అనిపిస్తుంది. మనం ఒక్కరము హెల్త్ బాగాలేకపోయినా, కొంచెం సిక్ అయినా, కొంచెం ఏదో ఒక కొద్దిగా మనసు బాగాలేకుండా ఉన్నా కూడా ఇంట్లో కూడా అదే విధంగా ఉంటుందన్నమాట అట్మాస్ఫియర్. అట్లా కాకుండా కొద్దిగా పక్కన పెట్టేసి ఇల్లుని చూసుకుంటూ, ఇంట్లో పనులు చూసుకుంటూ, అన్నీ చూసుకుంటూ మన మీద ఆధారపడి ఉన్నారు కదా, వాళ్ళ మీద మనం ఎంత ఆధారపడి ఉంటామో మన మీద కూడా మన ఫ్యామిలీ అంతే ఆధారపడి ఉంటుంది. ఏ పనైనా సరే ఇంట్లో చేసేటివన్నీ కష్టంగా అనుకొని చేయకూడదు, ఇష్టంగానే చేయాలి. నేనైతే ఇష్టంగానే చేస్తాను. మా ఇంట్లో చేసే పనులన్నీ ఇష్టంతోనే చేస్తాను. అప్పుడే వాళ్ళ సంతోషం నా సంతోషంగా అనిపిస్తుంది. మా పిల్లల్ని చూస్తే అయితే అన్ని బాధలు మర్చిపోతానండి నేనైతే. ఇంకా ముఖ్యంగా మా చిన్న ఆమె చేసే అల్లరిని చూస్తే అయితే ఇంకా ఎక్కువ మర్చిపోతాను. మా మిన్ను కొద్దిగా కామండి, ఎందుకంటే ఫస్ట్ కిడ్ కాబట్టి కొద్దిగా కాము. ఇంకా చిన్నామంటే కొంచెం యాక్టివ్ ఎక్కువ ఉంటారు కదా ఫస్ట్ వాళ్ళకంటే సెకండ్ వాళ్ళు. సో ఆమెను చూస్తే అయితే ఎంత స్ట్రెస్లో ఉన్నా, స్ట్రెస్ ఎక్కువ ఏముండదు అనుకోని కొద్దిగా డిస్టర్బెన్స్లో ఉన్నా కూడా ఆమెను చూస్తే అయితే కొంచెం కూల్ అయిపోతాము.
సో ఇంకా పిల్లల్ని వీక్లీ వన్స్ అయితే ఇట్లా బయటికి తీసుకురావడానికి అయితే నేను వీలైనప్పుడు తీసుకురావడానికి ఇష్టపడతాను. ఇంకా ఇవాళ అయితే బేకరీకి అయితే తీసుకొచ్చేసిన, ఎక్కువ లాంగ్ వెళ్ళకుండా కూరగాయలు తీసుకొని రిటర్న్ అయ్యి బేకరీకి తీసుకొచ్చాను అనమాట. మనకి ఒక ఐటెం ఒక దగ్గర నచ్చింది అంటే నెక్స్ట్ టైం కూడా అక్కడే ట్రై చేస్తాం కదా. సో మేము ప్రతిసారి వచ్చినప్పుడు ఇక్కడే బేకరీకి వస్తాము. ఇక్కడైతే బాగానే ఉంటుంది, మాకైతే బాగా నచ్చుతుంది. అందుకని మా పిల్లలు కూడా అప్పుడప్పుడు బేకరీ ఐటమ్స్ అంటే ఇక్కడ నుంచే తీసుకొస్తారనమాట మా వారు. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో కూడా ఇదే విధంగా ఉంటుందనుకోండి. పెద్దవాళ్ళు ఉంటే కనుక పిల్లలతోనే గడిపేస్తారు ఆ డే మొత్తము. ఇంకా నేను మా ఇంటికి వెళ్తే, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అయితే మా అమ్మ కానీ మా నాన్న కానీ పిల్లలతోనే ఫుల్గా ఆడుకుంటారు. నాకు ఫుల్ రెస్ట్ ఉండిపోతుంది అనమాట. పిల్లలు నా దగ్గరికి కూడా రారు, వాళ్ళతోనే ఉంటారు. మార్నింగ్ నుంచి నైట్ వరకు వాళ్ళతోనే ఉంటారు. జస్ట్ పడుకోవడానికి మాత్రమే వాళ్ళు నా దగ్గరికి వస్తారు. ఆ విధంగా ఉంటారు ఇంట్లో. ఇంకా ఇంటికి వచ్చేసామండి రిటర్న్. ఆ తర్వాత వచ్చాక చపాతీ చేశాను. అయితే మార్నింగ్ చికెన్లోకి చేయొచ్చు కదా అంటే, మార్నింగ్ చెప్పాను కదండి మా వారికి రైస్ ఆకలి అంటారు. రైస్ ఆకలి అంటారు అంటే ఎంత చపాతీ కానీ ఎంత లైట్ ఫుడ్ దోశ కానీ ఏది తిన్నా అన్నం తినాలి అనిపిస్తే అన్నమే తినాలి అంటారు. అందుకని ఆఫ్టర్నూన్ చపాతీ పిండి నానబెట్టేసి పక్కన పెట్టి నైట్కి అయితే చపాతీ చేశాను అనమాట. కొద్దిగా మార్నింగే హెవీ అయ్యింది కదా, సో నైట్ కొంచెం లైట్ ఫుడ్ తింటే బాగుంటుందని చపాతీకి చేశాను. ఇంకా నేను స్వీట్ పొటాటో అండి, నాకైతే ఎంత ఇష్టం అంటే ప్రతిసారి చెప్తాను, నాకు స్వీట్ పొటాటో కనిపిస్తే చాలు ఒక 1 మంత్లో ఒకసారైనా ఖచ్చితంగా కనిపిస్తే ఖచ్చితంగా తీసుకుంటానండి. కొద్దిగా గ్యాప్ కూడా ఇస్తానండి, ఎందుకంటే రెగ్యులర్గా తింటే కొంచెం బాడీ పెయిన్స్ కూడా అవుతాయి కదా. అందుకని గ్యాప్ ఇచ్చి ఒక 1 మంత్ తర్వాత ఎప్పుడు కనిపించినా కూడా తీసుకుంటాను. పిల్లలకు కూడా పెడతానండి. ఈ విధంగా ఉడకబెట్టకుండా కొద్దిగా ఎక్కువ చేస్తే కనుక ఆవిరి పెడతానమాట. ఆవిరి పెట్టి తింటే అట్లా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా ఒక 4 వేసాను కాబట్టి ఈచ్ వన్ అన్నట్టుగా వేసాను. ఆల్రెడీ వాళ్ళు చపాతీ కూడా తిన్నారు. జస్ట్ ఒక్కొక్కటి తింటారు కదా తీసుకొచ్చామన్నట్టుగా వేసాను. ఇంకా మా వారికి ఏమో ఇలాంటివి ఏవి ఇష్టం ఉండదండి. నాకు ఇష్టమైనవన్నీ మా వారికి ఇష్టం ఉండదు, మా వారికి ఇష్టం ఉన్నవన్నీ నాకు ఇష్టం ఉండదు. కాకపోతే మా వారికి ఇష్టం కదా అని చెప్పి నేను నెగ్లెక్ట్ చెయ్యను. నాకు ఇష్టం ఉన్నా కానీ పక్కన పెట్టేస్తాను అనుకో. మా వారికి ఇష్టమైతే మాత్రం ఖచ్చితంగా చేస్తానన్నమాట. ఇంకా ఎందుకో మా వారికి చేసి పెట్టడమే నాకు చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అది నచ్చినా నచ్చకపోయినా తనకి ఎలా ఉన్నా సరే నాకు కామెంట్స్ అయితే ఈ విధంగా ఉంది అని చెప్పరు ఎప్పుడు. బాగుంటే ఇది బాగుంది అంటారు, బాగాలేకపోతే ఇది కొద్దిగా మార్చు అని అంటారు తప్ప నేను మ్యాక్స్ ఏది చేసినా బాగుందనే తింటారు. సో ఈ విధంగా ఉందండి. Thank you so much అండి.